పుస్తకం పేరు ఏడు తరాలు. రచయిత ఎలెక్స్ హేలీ. తెలుగు అనువాదం సహవాసి. 1750 పడమటి ఆఫ్రికా గాంబియా గడ్డమీద ఓ మారుమూల పల్లెటూరు. పేరు జపూరు. వసంతకాలం. ఆకాశం నిర్మలంగా ఉంది. రాత్రి మూడవ జాము నడుస్తోంది. తొలికోడి కూతకింకా ఓ గంట వ్యవధి ఉంది. ఓ మట్టి గుడిసెలో మసక వెల్తుర్లో అప్పుడే పుట్టిన బిడ్డ కేర్ కేర్మని ఏడ్చాడు. ఉమరో ఇల్లాలు బింటా గర్భం నుంచి భూమ్మీద పడ్డ ఆ మగబిడ్డ తల్లిలాగే నల్లగా మిగలపండిన నేరేడు పండులా నిగనిగలాడుతున్నాడు. కాన్పు చేసిన ముసలి మంత్రసానులిద్దరూ మహాసంబరపడిపోయారు. ఆ ఇద్దరిలో ఒకావిడ నెబోటో. ఆ అవ్వ చెప్పే కథలంటే ఊళ్ళో పిల్లమూక చెవి కోసుకుంటారు. రెండో ఆవిడ సాక్షాత్తు ఆ పసిబిడ్డ నాయనమ్మ ఆయేషా. తొలిచూలుకి మగబిడ్డ కలగడం అంటే గొప్ప శుభసూచన. అల్లా కటాక్షం ఆ తల్లిదండ్రుల మీదే కాకుండా యావన్మంది పరివారం మీద ఉంటుందని ఆ తెగలో తిరుగులేని నమ్మకం. అంచేత ఇంటిల్లిపాది సంతోషంలో తలమునకలయ్యారు. అప్పుడే ఇరుగు పొరుగు అమ్మలక్కలు లేచి రోట్లో జొన్నలు పోసి దంచుతున్నారు. రోకళ్లపోటు లయబద్ధంగా మోగుతోంది. తెలతెలవారుతూనే ఇమాము నమాజుకు వేళయిందని ముక్కుతో ఆలాపన మొదలెట్టాడు. మగవాళ్లంతా మంచాలు దిగి ముతకనూలు బట్టలు వేసుకుని ఊరి బయట మసీదు వైపు ఉరికారు. నమాజు ముగిశాక అందరూ ఇళ్లకు మళ్లారు. జొన్నాంబలి తాగాకగాని పనిపాట్లు ప్రారంభం కావు. ఉమరు ముసిముసి నవ్వులు నవ్వుతూ హుషారుగా తనకి కొడుకు పుట్టిన వార్త వెల్లడి చేశాడు. అంతా అతని చుట్టూ మూగి అభినందన పరంపర కురిపించి అతని అదృష్టాన్ని పొగిడారు. మగవాళ్లు ఇళ్లకు రాగానే ఇళ్లాళ్ళు జొన్నాంబలి వడ్డించారు. అంబలి తాగి మగవాళ్లు పార భుజాన తగిలించుకుని పొలం పనులకి సాగిపోయారు. తరువాత పిల్లలకి అంబలి తాగించారు. మిగిలింది వాళ్లు తాగారు. వేరుశనగ, జొన్న, పత్తి వగైరా పంటల సాగు మగవాళ్ల వంతు. వరిసేద్యం పూర్తిగా ఆడవాళ్ల వంతు. అది ఆ ప్రాంతంలో అనాదిగా వస్తున్న ఆనవాయితీ. కొడుకు పుట్టిన 7 రోజుల దాకా ఉమరోకు ఊపిరి సలపని పని.
బారసాల బ్రహ్మాండంగా జరపాలి. అది వాళ్ల పురాతన ఆచారం. బిడ్డకి పేరు పెట్టాలి. అల్లాటప్పా పేరు పెడితే సరిపోదు. ఆ పేరుకి వెనక ఓ పెద్ద చరిత్ర, ప్రతిష్ఠ ఉండాలి. ఆ బిడ్డకి ఎవరి పేరు పెడతారో ఆ పేరుగల పూర్వీకుని 7 లక్షణాలు అతను పుణికిపుచ్చుకుంటాడని వాళ్ల నమ్మకం. ఉమరో ఆ 7 రోజులు ఊళ్ళో ఇంటింటికి తిరిగి తన కొడుకు నామకరణ మహోత్సవానికి విచ్చేయవలసిందిగా అందరినీ పేరుపేరునా పిలిచి వచ్చాడు. బిడ్డ పుట్టిన 8వ రోజు నామకరణం జరిగాక ఆ పసికందు తెగలో ఒక భాగమైపోతాడు. 8వ రోజు రాని వచ్చింది. ఉదయం ఊళ్ళో వాళ్ళంతా ఉమరో బింటాకింటేల ఇంటికి బిలబిల్లాడుతూ విచ్చేశారు. ఇరు కుటుంబాల స్త్రీలు పులవబెట్టిన పాలు, బూరెలు, తేనె నింపిన కుండలు నెత్తిమీద పెట్టుకుని తరలివచ్చారు. గ్రామ భజంత్రి డోళ్లు తగిలించుకొని హాజరయ్యాడు. ఇమాం, మౌళీలు దయచేశారు. ఉమరో అన్నలు జానీ, సలీములు అంచెడప్పుల మీద ఈ వార్త విని ఎంతో దూరాభారం నుంచి ఎన్నో శ్రమల కూర్చి ఆ శుభకార్యానికి అందుకున్నారు. బింటా గర్వంగా బిడ్డని ఎత్తి పట్టుకుంది. బిడ్డ నెత్తిమీద 2-3 కత్తెర్లు వేసి బొర్రెలు పెట్టారు. ఆడవాళ్లంతా ఆ పసివాడి అందం చూసి మురిసిపోయారు. మేళగాడు డోళ్లు మోగించాడు. మౌలి ప్రార్థన చదివాడు. ఉమరో ఆ శుభకార్యానికి హాజరైన బంధుమిత్రులందరి ముందు నుంచి నడిచి భార్య చేతుల్లోంచి కొడుకుని ఎత్తుకొని అతనికి నిశ్చయించిన పేరుని 3 సార్లు చెవిలో ఊదాడు. బింటా గర్వంగా చిరునవ్వు నవ్వింది. కొడుక్కి నిర్ణయించిన పేరుని ఉమరో మౌలీగారి చెవిలో ఊదాడు. మౌలీ లేచి నిలబడి ఉమరో బింటాకింటేల జ్యేష్ఠపుత్రుని పేరు కుంటా అని ప్రకటించాడు. ఆ బిడ్డ తాతగారి పేరు కైరబా కుంటాకింటే. ఆ పేరులో మొదలు చివర తుంపి మధ్య మిగిలిన రెండక్షరాలతో పిల్లవాడికి పేరు తగిలించారని అక్కడ ఆసీనులైన అతిథులందరికీ తెలుసు.
Sample complete. Ready to continue?